చేస్తున్నటువంటి పాత్రికేయుల సమితి నుంచి వచ్చిన ఉద్దండులందరికీ పెద్దలకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నాతోటి అనుక్షణం రాజకీయంగా నన్ను మోటివేట్ చేసుకుంటూ, నా తప్పొప్పులను సరి చేసుకుంటూ, నా భవిష్యత్తుకు కూడా బాటలు వేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు పార్టీ తరఫున ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు, జిల్లా అధ్యక్షులు సంజీవ్ ముదిరాజ్ గారికి, PCC general secretary Mithun Reddy గారు కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, నన్ను ఇక్కడికి పిలిచి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అశోక్ అన్న కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీ సమస్యలు ఏ విధంగా తీర్చాలి, ఏం చేయాలనే విషయాలన్నీ కూడా అధ్యక్షుల వారు చెప్పిండ్రు. సీఎం గారికి వినిపించేటట్లుగా, మీ గొంతు వినిపించేటట్లుగా అక్కడికి తీసుకుపోయేటటువంటి హోదాల్లో ఉన్న ఇద్దరు నాయకులు కూడా తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి ఆ నమ్మకంతో మనం అందరం ఉండాలని తెలియజేస్తూ, అదేవిధంగా నేను చెప్పడానికి కానీ చేయడానికి కానీ ఏ హోదా లేదు, లేకున్నా ప్రేమ ఉంది, ఆకలి తెలుసు నాకు, ఆకలి బాధ తెలుసు. ఎందుకంటే నేను కూడా నా జీవితాన్ని స్టార్ట్ చేసింది, నేను 8 ఏళ్ళు 9 ఏళ్ళు ఉన్నప్పుడే మా నాన్నగారు చనిపోయినారు. ఆకలి చూసినా, బాధ చూసినా, గవర్నమెంట్ స్కూల్ చూసినా, బొక్కలు పడ్డ లాగులు వేసుకున్నా, ఎన్నో కష్టాలు పడ్డా. నేను సెల్ఫ్ మేడ్ మ్యాన్ అంటారు, గోల్డ్ స్పూన్ కాదు నేను. ఒక్కొక్క పూట ఇబ్బంది అయి చాలా రకాలుగా రాత్రి భోజనం చేయకుండా ఉదయం తిన్న రోజులు కూడా సందర్భాలు చూసినా. మా అమ్మ ముగ్గురు పిల్లలను సాకింది మా నాన్నగారు చనిపోతే. చాలా భారం ఆ రోజుల్లో, 1987-86లో చాలా భారమైన రోజులు అవి. ఆ రోజుల్లో కూడా చూసినాం, 100 రూపాయలు అప్పు తీసుకోవడానికి కూడా నన్ను తోలుకొని పోయి ఒక 2-3 గంటలు ఒక ఇంటి ముందర నిలబడ్డాం. ఆ సందర్భం 100 రూపాయల అప్పు కోసం మా కడుపులు నింపడానికి. వాస్తవం చెప్తా ఉన్నా. మీ బాధలు కూడా దాంతో పోల్చి చూసుకుంటా ఉంటాను నేను ఎప్పుడు కూడా. మీరు పడుతున్న బాధలు పిల్లల ఫీజులకు కానీ, మీ కడుపులకు కానీ, చిన్న చిన్న ఇబ్బందులకు కానీ, ప్రైవేట్ స్కూల్లో చదివేయలేక, గవర్నమెంట్ స్కూల్కు పంపలేక, ఇంటి దగ్గర మీ యొక్క భార్యలు మిమ్మల్ని ఎత్తి పొడుస్తూ ఉంటే ఆ సూటిపోటి మాటలను తట్టుకోలేక, మీ బాధలు ఏడో చెప్పాలన్నా కూడా తెలుసుకోలేక మీరు ఇబ్బందులు పడుతున్న సందర్భాలు చాలా పాత్రికేయులతో నేను వింటా ఉంటాను. అందుకోసం మిమ్మల్ని నేను ఎమ్మడే బాగు చేయడానికి నా దగ్గర శక్తి లేదు. గవర్నమెంట్ పెద్దలు అనుకుంటే మీరు ఎన్నో సమస్యలు, రైల్వే పాసులు కానీ, పక్కా ఇండ్లు కానీ, లేదంటే పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా తీర్చడానికి పెద్దగా గవర్నమెంట్ పెద్దలందరూ నిర్ణయించుకుంటే మీ జీవితాలు రాష్ట్ర స్థాయిలో మారతాయి. మా స్థాయిలో మేము మా స్థాయిలో మానవత్వం ఆకలి తెలిసిన వాళ్ళుగా మాకు తోచినంత వరకు మా పరిధిలో ఉన్నోళ్ళను కాపాడుకునే ప్రయత్నం మా భగవంతుడి శక్తితో నేను చేయడానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాను. దానికి ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాం. ఈ ఇండ్ల విషయం వచ్చే వరకు ఎమ్మెల్యే గారు చాలా సహృదయంతోన మీ సమస్యను చాలా రకాలుగా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే కూడా మీరు నమ్మిన నమ్మకుండా నేను చాలాసార్లు దగ్గర నుంచి చూస్తా ఉన్నాను. నాయకత్వంలో కూడా ఎమ్మెల్యే గారు అటువంటి నాయకుడిని నా జీవితంలో చూడలేదు. వాస్తవంగా చెప్తా ఉన్నాను, వాస్తవంగా చెప్తా ఉన్నాను. అటువంటి ఏ విధమైనటువంటి లాభాపేక్ష లేకుండా ఉన్నతంగా అందరి జీవితాలు మార్చాలి, ఓట్ల కోసం రాజకీయం చేయకూడదు, మనుషుల గౌరవాన్ని పెంచాలి, పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాలి, మంచి విద్యను అందించాలి, మంచి వైద్యాన్ని అందించాలని నిరంతరం తపిస్తూ సింప్లిసిటీగా ఎక్కడ కూడా బిల్డింగ్లు లేవు, కార్లు లేవు, సొంత ఇల్లు కూడా లేనటువంటి నాయకుడు మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. వాస్తవంగా చెప్తా ఉన్నాను. అటువంటి నాయకుడు ఇక్కడ ఉన్నటువంటి గత పాలకుల నీడలు కూడా లేకుండా చేయడానికి భగవంతుని దయ వల్ల మనం అందరం మీ అందరి సహకారంతో గెలిపించుకొని ఇక్కడ తెచ్చుకున్నాం. కాబట్టి మీ సమస్యను తీర్చే దాంట్లో ఈ ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా ముందుంటాడు, మీకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మీ యొక్క కోరిక, చిన్న కోరిక, నా పరిధిలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, డిసిసి ప్రెసిడెంట్ గారు మరియు ఎమ్మెల్యే గారి చొరవతో కలెక్టర్ గారి ద్వారా మీకున్న ఆ సమస్యను పరిష్కారం 100కు 100% అవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్ర స్థాయిలో ఉన్న సమస్యలను వాళ్ళు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతారు, అదొక భాగం అయితే, ఇక్కడ ఉన్న సమస్య, లోకల్లో ఉన్న సమస్యల వరకు అయితే మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. అదేవిధంగా మీకున్న చిన్న చిన్న సమస్యలు కూడా ఎప్పుడు నేను మీకు అండగా తోడుగా ఉంటానని, మా తరపున ఏ సహాయ సహకారాలు అవసరం ఉన్నా మా తలుపు కొట్టొచ్చు. మాకున్న దాంట్లో మా ఉన్న పిడికెట్లో ఒక ముద్ద మీకు కూడా పెట్టే ప్రయత్నం చేస్తాం. మీ యొక్క ఆనందాన్ని చూడడానికి ఎప్పుడు మేము కలిసిమెలిసి ఉంటాం. మీ ఆకలి తెలుసు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ఇంతకన్నా నేను చెప్పడానికి నాకు ఏ హోదా కానీ ఏ చేయడానికి కానీ నాకు ఏది లేదు. నాకున్న నా సొంత శక్తులు నాకున్నంత వరకు మీకు అండగా ఉంటాను తెలియజేస్తే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తాను. Thank you.